Champions ట్రోఫీలో అంచనాలకు తగ్గట్టు రాణించిన నాలుగు జట్లే సెమీఫైనల్ చేరాయి. తమ సూపర్ ఫామ్ కొనసాగించిన రెండు జట్లే ఇప్పుడు టైటిల్ పోరులో తలపడబోతున్నాయి. ఎడారి దేశం వేదికగా ఆదివారం భారత్ న్యూజిలాండ్ మధ్య ఛాంపియన్స్ ట్రోఫీ మెగా ఫైనల్ జరగబోతోంది. ఈ మ్యాచ్లో ఇరు జట్లు ఎవరికి వారే సాటి. ఒక విధంగా టీమిండియానే ఫేవరెట్గా చెబుతున్నా కివీస్ను కూడా తేలిగ్గా తీసుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఐసీసీ టోర్నీల్లో భారత్పై మెరుగైన రికార్డు కలిగిన జట్టు అదే. అన్నింటికీ మించి ఇరవై ఐదేళ్ల క్రిందట ఎదురైన ఓటమికి రివెంజ్ టైం వచ్చిందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. రెండు వేల ఎడిషన్ ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో భారత్ న్యూజిలాండ్ జట్లే తలపడగా ఫలితం మాత్రం మనకు వ్యతిరేకంగా వచ్చింది. ఇప్పుడు ఆ ఓటమికి కసి తీర్చుకునేందుకు టీమిండియా సిద్ధమైంది. భారత్ న్యూజిలాండ్ ఐసీసీ ఫైనల్స్లో తలపడడం ఇదేం తొలిసారి కాదు. గతంలో రెండు సార్లు ఫైనల్స్లో ఢీకొన్నాయి. మొదటగా రెండు వేలు ఐసీసీ నాకౌట్ ట్రోఫీ ఫైనల్. ఈ పోరులో భారత్పై న్యూజిలాండ్ విజయం సాధించింది. ఈ మ్యాచ్లో క్రిస్ కెయిన్స్ అద్భుతమైన సెంచరీతో చెలరేగి విజయాన్ని లాగేసుకున్నాడు. అప్పుడు భారత జట్టుకు గంగూలీ సారథిగా వ్యవహరించగా న్యూజిలాండ్కు స్టీఫెన్ ఫ్లెమింగ్ సారథిగా ఉన్నాడు. మొదట భారత్ యాభై ఓవర్లలో రెండు వందల అరవై నాలుగు పరుగులు చేయగా అందులో గంగూలీ శతకం బాదాడు. సచిన్ అరవై తొమ్మిది పరుగులు చేశాడు. తర్వాత భారత జట్టు నిర్దేశించిన లక్ష్యాన్ని కెయిన్స్ సెంచరీ సాయంతో న్యూజిలాండ్ ఛేదించింది. అయితే ఈ టోర్నమెంట్ తర్వాత ఇప్పటి వరకు న్యూజిలాండ్ ఒక్క వైట్ బాల్ ఐసీసీ టైటిల్ కూడా గెలవలేదు. రెండు వేల పదిహేను రెండు వేల పంతొమ్మిది ప్రపంచ కప్ ఫైనల్స్కు చేరుకున్నప్పటికీ పరాజయాలే ఎదురయ్యాయి. రెండు వేల పంతొమ్మిది వన్డే ప్రపంచ కప్ సెమీస్లోనూ కివీస్ జట్టే మనకు దెబ్బేసింది. రెండు వందల ముప్పై తొమ్మిది పరుగులకే కివీస్ను కట్టడి చేసినప్పటికీ మన బ్యాటర్ల వైఫల్యం ఓటమికి కారణమైంది. చివర్లో ధోని, జడేజా పోరాడినా ఫలితం లేకపోయింది. ముఖ్యంగా ధోని రన్అట్ మ్యాచ్ను మలుపు తిప్పింది. ఇదిలా ఉంటే భారత్పై రెడ్ బాల్ క్రికెట్కు సంబంధించిన ఐసీసీ టోర్నీల్లోనూ కివీస్దే పైచేయిగా ఉంది. రెండు వేల ఇరవై ఒకటి ఐసీసీ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లోనూ న్యూజిలాండే విజయం సాధించింది. ఎనిమిది వికెట్ల తేడాతో గెలిచింది. దీంతో ఈసారి ఎలాగైనా గెలిచి అప్పటి ఓటములకు ప్రతీకారం తీర్చుకోవాలని భారత జట్టు పట్టుదలతో ఉంది. ఈ ఛాంపియన్స్ ట్రోఫీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో గ్రూప్ స్టేజ్ ఆఖరి లీగ్ మ్యాచ్లో కివీస్ భారత్ తలపడ్డాయి. ఈ మ్యాచ్లో భారతే గెలిచింది. కానీ న్యూజిలాండ్ మాత్రం మనోళ్ళపై గట్టిగానే ఒత్తిడిని తీసుకొచ్చింది. కాబట్టి ఈసారి కూడా ఫైనల్లో కివీస్ను తక్కువ అంచనా వేయలేం. న్యూజిలాండ్ జట్టులో విలియమ్సన్, రచిన్ రవీంద్ర ఫామ్లో ఉండగా బౌలర్లు కూడా రాణిస్తున్నారు. కానీ దుబాయ్ పిచ్ అక్కడి పరిస్థితులకు బాగా అలవాటు పడడం మన జట్టుకు కలిసొచ్చే ఛాన్స్ ఉంది. స్పిన్ వ్యూహంతోనే కివీస్ను దెబ్బతీసేందుకు రెడీ అవుతోంది భారత్.